వెల్కమ్ బ్యాక్ టు సిఎన్ఆర్ న్యూస్ వార్తలు చదువుతున్నది దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి జ్యువెలరీ షోరూమ్ అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్స్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆపైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రోలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి లక్కీ డ్రోలో గెలిచిన మొదటి ముప్పై మందికి వాల్ పూల్ వన్ పాయింట్ ఫైవ్ టన్ ఏసీ ఎంఐ టీవీ ఫార్టీ త్రీ ఇంచ్ డబుల్ డోర్ ఫ్రిజ్ సింగిల్ డోర్ ఫ్రిజ్ థర్టీ టూ ఇంచ్ టీవీ ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడినవు ఆ పైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైస్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడిన గమనిక ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు శుక్రవారం పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు మా షాప్ అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడినవు తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం మా షాప్ నందు రెండు పేటల తాడు సాతా గాజులు డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు ఇంకా ఎందుకు ఆలస్యం విచ్చేయండి చేయండి వారి బారి జ్యువెలరీ షోరూమ్ గడియార స్తంభం దగ్గర జేకే హోటల్ ప్రక్కన కురిచేడు రోడ్ దర్శి ప్రొప్రైటర్ దేవతి రామారావు నైన్ డబల్ ఫోర్ జీరో ఫైవ్ డబల్ ఫోర్ వన్ జీరో రైతులు ఇబ్బంది పడుతున్నావు వాళ్ళు లేక అండగా వాళ్ళ తిండి కింద లేక ఇబ్బంది పడుతున్నావు సార్ నా రైతు చేసి వదిలిపోయింది సార్ రైల్లో నా రోజున అవసరం పడుతున్నావు మా ఇబ్బంది మా ఇబ్బంది కాదు ఒక పక్క మూడింటికి ఇవ్వలేవు అన్నా లేవు లేవు నా రోజు అల్లాడుతున్నావు ఇంటి కింద లేక ఇబ్బంది పడుతున్నారు సార్ మా రైల్ వదిలిపోయింది సార్ రైల్లో నా రోజు అవసరం పడుతున్నావు మా ఇబ్బంది మావాళ్ళు ఇబ్బంది కాదు ఒక పక్క మూడింటికి ఇవి లేవు అన్నా లేవు ఏమి లేవు నా రోజు అలా